Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs.
Hi guys, welcome to my channel Mahesh Prasanna vlog.
అందరూ బాగున్నారు, మేమైతే బాగున్నాం. సో మీరు ప్రీవియస్ వీడియోలో చూసింటారు కదా, పార్ట్ 1 ఇది, పార్ట్ 2 ఇది. మా వైఫ్ ఏదో gift ఇచ్చానండి. సరేలే చూద్దాం ఏం gift
మహేష్కి Valentine's day పొద్దు surprise gift అయితే ప్లాన్ చేశానని చెప్పాను కదా.
చెప్పు, ఏం gift ఏం ఈ కానీ తొందరగా ఓపెన్ చేయొచ్చే కదా.
Close your eyes.
అట్టెవరు చేయరు
కళ్ళు మూసి యోచిస్తే అక్కడికొచ్చా ముందే ముందే నాలో.
నన్ను చూడగానే షాక్ అయిపోతావు అనమాట.
షాక్. ఆడ కూరగాయలు కట్ చేసేది లేకుండా అంటే బోర్డులో స్విచ్ లేదన్న వైర్లు వెళ్ళి పెడతారు, అప్పుడు షాక్ వచ్చాది.
నేను ఆ షాక్ కాదు, నా gift చూసిన
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఓ సరే సరే సరే, ఆ షాక్
తర్వాత నువ్వు ఈ ఓవర్ తగ్గించుకో.
లేదు, నువ్వు నా కాడ ఎటకారం పడతావు, అది దొరికిపోతావు నువ్వు. ఆ gift కూడా చూడు ఏమి ఇచ్చినా లేదో చూడాలి. నేనైతే
మామ కన్ను కొట్టి సందె వేళ, సిగ్గుమల్లె పూలు పెట్టే చీకటేళ.
మంచి కాడుంది.
gift మా మంచి కాస్ట్లీ ఇచ్చినావా లేదంటే ఇంకేమన్నా ఉల్టా ఉల్టాగా ఇచ్చినావా?
చాలా అంటే చాలా కాస్ట్లీ అనమాట, బ్రాండెడ్.
వా, చూసి షాక్ అయిపోవాలి నేనైతే. బ్రాండెడా? నువ్వు బ్రాండెడ్ కాదు, నేను బ్రాండెడ్ కాదు, ఇద్దరు లోకలే.
అది బ్రాండెడ్. ఓకే
అన్లోకలా లోకలే ఏదో మన తెలియదు. మనమైతే
పక్కా లోకల్, పక్కా లోకల్, నేను పక్కా లోకల్, నేను వాడే కాదు.
బ్రాండ్ కాదు, ఏమైతే బ్రాండ్ ఏమో కానీ పోయి తీసుకురా.
బా
కానీ పెట్టేసి ఎట్నే పెట్టేయాలి నువ్వు. ఓహో సుమారు మరి ఏందో గనగన గనగంట కడపలు
గల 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 గజ్జలు తొడిగిన గ్రంథ సాంగి నీ కోసమే నేసుకున్న.
అంటున్నదా? సుమారుగా ఏదో మా వైఫ్ బాగా మంచి పెద్ద ప్లాన్ చేసింది.
ఇది ప్యాక్ చేసింది ఎవరో కాదు, మా ఫ్రెండ్స్ ఇద్దరు.
ఇద్దరు ఇద్దరు సరిపోయినారులే. కానీ ఓపెన్ చేయి నువ్వేం కానీ నేను ఎందుకు,
నేను ఎందుకు ఓపెన్ చేస్తా, అక్కడ స్టాండ్ పెట్టేసి.
ఎవరు తెచ్చే వాళ్ళు ఓపెన్ చేయాలా, నా రూల్స్ అది.
నీ రోజు నా దగ్గర పడికిరావు
వస్తున్నా లేరా, నువ్వు ఫస్ట్ నీళ్ళు తాగినే. అమ్మా గొంతేమో నారకపోతుందేమో, నువ్వేమి ఇచ్చినావు ఏమో, అందుకనే ఎవరంత నీళ్ళు తాగినావు నిమ్మలంగా ఉంటుంది.
ఎందుకు
అందుకని
అబ్బా
నువ్వు తాగుతావా?
అనుకుంటున్నావు? ఎక్స్పెక్ట్ ఏం చేస్తావు?
ఏముంటుంది బా, ఏదన్నా ఇప్పుడు లవర్స్ డే కాబట్టి ఏదన్నా మంచిగా చాక్లెట్ లేదంటే ఒక చిన్న హార్ట్ సింబల్ ఏదో ఒకటి ఉంటుంది అంతే. అంతకుమించి ఇంకేమి. నువ్వేమి ఇంత పరువు ఇంత తెచ్చినా అది తెచ్చింది అంతది, కానీ మరి దాంట్లో మళ్ళీ ఏం gift ఉంటుంది అడగడం ఒకటి సరిపోయింది, నేను చెప్పడం సరిపోయింది. నాకన్నా ఫ్రంతన్నా ఉండాలి.
ఏంది
అదే నువ్వు అడిగిన దానికి నేను చెప్పిన దానికి ఆన్సర్.
ఒకవేళ నువ్వు అనుకునింది లేకపోతే?
కానీ పట్టుకొని అట్లా పాడు పడుకో.
నెత్తురు మరిగితే ఎత్తర కంట, సత్తువ ఉరిమితే కొట్టర.
అనుకుంది లేకపోతే అనుకో, ఇది ఏమి ఇచ్చింది
ఏ నిమిషానికి ఏమి జరుగును?
అది నేనేచ్చా మళ్ళీ ఏం జరుగుతుంది ఏమో.
ఏమో ఆ నిమిషానికి ఏం జరుగుతుందేమో.
తర్వాత నీవు చూడు,
నేనైతే మంచిగా తెచ్చిన, తర్వాత ఏమవుతుందో నాకైతే తెలీదు.
నువ్వు తెచ్చావు, నువ్వు తెచ్చితే
తెగువే చాలదే, నిజమో కాదు తెలియకపోతే తగువే.
ఇప్పుడే చెప్తాను, మళ్ళా నన్ను తిట్టకూడదు.
అవుతుంది అవుతుంది. తిట్టినా ఎందుకు తిట్టినా?
అవును తిట్టకూడదు.
తిట్టేది ఏం తిట్టేది, దాంట్లో తెలుసా కదా నువ్వు ఇచ్చింది.
This is for you.
అమ్మా ఇది ఇచ్చిన వాళ్ళకి మీరు కూడా వీడియోలు చూస్తూ ఉంటారు. దీంట్లో ఏమైనా లేకుండా అనుకో డబ్బా ఇసిరి నీకు కూడా ఇసిరేస్తాను, సరిపోతుంది. అవునండి, తీసి ఓపెన్ చేసానా? తప్పలేదు. Happy birthday to you, happy happy Valentine's Day.
నువ్వే తట్టుకో, నేను చెప్తాను.
అంటే చెప్పవు, ఊరికే ఆడ పడేసింది అంతే. ఓపెన్ చేసుకో.
సరే.
ఏమే తప్పలు తట్టుకున్నా? నువ్వెందుకు తట్టుకున్నావు అది కదా.
చిన్నగా చిన్నగా మహేష్, ఏంటి
చూద్దాం, ఓకే స్మూత్గా
చిన్నగా తీయాలి? ఏంది అది?
చిన్నగానే తీసేది.
gift కానీ
ఈ ప్యాకింగ్ కూడా బాగా చేసినా ఎవరా,
బాగా చేయలేదా?
ప్యాకింగ్ కూడా బాగా చేయలేదు. ఏమే ఎందుక ఆ టవాల్ ఒకటి ఉన్నది, దాన్ని ముసుగేసి సరిపోతుంది. ఏంది
హే ముసుగు వెయ్యొద్దు మనసు మీద, వలలు వెయ్యొద్దు వయసు మీద, ఎగరనివ్వాలి కుర్రాళ్ళ రెక్కలతో.
నువ్వు ఏం ఎగురుతున్నావా?
నువ్వు అన్నాడు అట్నే వల్ల నేను తీస్తున్నా కదా. ఓ అమ్మ, దీనికి టేపు సుమారు ఎక్కువ, 5 రూపాయలు. ఏంది గాజులమ్మ గాజులు, గాజులు పెట్టే గాజులు.
రబ్బర్ గాజులు, రబ్బర్ గాజులు, రబ్బర్ గాజులు.
ఏంది దీంట్లో చూడు 20 రూపాయలు ఉన్నది, 20. సో మీరు కూడా చూడండి, 20 రూపాయలు అంట. దీనికి మళ్ళీ ఓయమ్మా
నీకు ఏమన్నా చిన్నగా మంచి దడ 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 అని పేసినవే.
ఓపెన్ చేద్దాం చేస్తా.
దీంట్లో ఏమన్నా చూడండి అంటే చూద్దాం.
దీన్ని పట్టుకుంటే.
మసి ముడుకునే నువ్వు కానీ నేను ఏదన్నా ఇచ్చేటప్పుడు ఒక రొంత మంచిగా బాగా ఇవ్వాలి కొద్దిగా. ఏందో అట్టపెట్టెలు కట్టపెట్టెలు మళ్ళీ ఈ పక్క వేసినావు చూడు.
అంటే అంటే
ఇలాంటి ఐడియాలు ఇచ్చే చెత్త ఐడియా, చెత్త ఐడియాలు ఇచ్చే ఎందుకు ఉండదా?
ఏ, నువ్వు అప్పుడు కూడా ఇట్టే కొట్టినావు.
ఎప్పుడా?
సరే, అదే చెప్తున్నా నేను.
ఆహా, తీ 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 తీ. Wow, Galaxy chocolate. Thank you so much mummy.
Chocolate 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 కన్నుల చిన్నదాని.
ఇదేంది ఇదే?
रुको जरा, सबर करो।
ఏంది ఇదే?
No, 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 no.
ఏంది gift?
Galaxy chocolate.
కాదు,
ఇంకేంది?
ఇది 1.57 RS రూపీసా? ఏంది మీ దేవుడు తెచ్చుకే చెప్పా?
ఓ డ్యామేజ్.
చాక్లెట్ కాదు ఇదే.
ఇంకేంది గ్యాలక్సీ చాక్లెట్?
మరే అంత వాసన వస్తున్నదా?
ఏమో నాకేం తెలుసు.
ఇదెందుకు ఇది ఓపెన్ చేసినారు? గ్యాస్ మీరైనా చూడండి, ఇది చాక్లెట్. ఏం మనం ఇంటికి ఇటుక పిల్లల వేస్తాం చూడ, ఇది ఇచ్చింది వ్యాలంటైన్స్ డేకి. వేసి మొహాన్ని తేసాను. ఏంది మరి నాకైతే వాంతికి వచ్చినది ఇదే. సేమ్ నీ మొఖం ఉండేట్టు ఉన్నది gift కూడా, అది కూడా.
Thank you. ఏంది ఇంత బాగుంటే పడేస్తున్నావే?
అయినా ఎన్ని దీంట్లో ఎన్ని పెట్టుకోవచ్చు, నాకేం అర్థం కాలేదు.
ఏ, ఇది గ్యాలక్సీనే.
ఇదే డేట్ అయిపోయింది, ఇది 2023ది. కానీ ఇది
అరే చూసుకోరా.
చూసుకోగల నాకు నటన ఏమైనా పడతాను కావాలని ఏమైనా తెచ్చినావు చెప్పా? ఈ gift వద్దు నువ్వు
ఫ్లాంక్.
వేస్ట్ మొహం. gift ఏదన్నా ఇచ్చితే ఒక రొంతన ఏదన్నా అటాక్ చేయాలి. ఇంత చెత్త చెత్తగా ఇచ్చి పడేసే gift ఇది. gift అంట దీన్ని ఎవరన్నా
చాలా బాగా.
గడ్డం చురుగ్గానే అవు పడగొట్లు గడ్డం పట్టుక లాగుతున్నావు ఎందుక? అబ్బా నిజంగా చూడు, వీళ్ళనే నిన్ను వాళ్ళిద్దరినే అనాల.
ఏమనుకున్నావు?
ఫేడవా.
అనుకునే లేదా లేకపో.
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఎంచెదరు.
నేనేదో చాలా ఎక్స్పెక్ట్ చేసిన, పోనీలేబ్బా ఏదన్నా మంచి gift అని ఇచ్చింటారు. నాకు తెలిసి మ్యాక్సిమం అనుకున్నా నేను చాక్లెట్ ఉంటుంది
నేను ఎప్పుడు ఇలా చేయలే, అందుకే నువ్వు మంచిదే ఇచ్చాలనుకున్నావు కదా.
ఖచ్చితంగా. పాపము ఒక బాధ ఉంటుంది అనుకున్నా, బాధకి ఏం లేదు, 0% లేదు.
ఏ ఉంది. కానీ మహేష్ లాస్ట్ వీడియోలో మీరు చూస్తుంటారు, నాకు gift అని చెప్పి బాగా ప్యాక్ చేసుకొని వచ్చి ఇట్టే అదేందో కొత్తిమీర పప్పులాకి ఇచ్చినాడు. అందుకే రివెంజ్ నేను తీర్చుకున్నా ఇప్పుడు. రివెంజ్ అది కాక మామూలుగా చేస్తే గుర్తుండదు.
నాతో పెట్టుకున్నావనుకో నీకు సినిమా కనపచ్చది.
నేను చెప్పేది విను. సినిమా మళ్ళీ పోదాంలే, ఏదన్నా శివరాత్రికి వెళ్దాం సినిమాకి.
నా జోలికి వచ్చినావనుకో నీకు
సరే అది డేట్ అయిపోయింది నాకు తెలుసు, నేనే అంత
నాకు తెలుసు కదా నువ్వు ఆ రేంజ్లో ఆలోచిస్తావా.
కాదు. అందుకని అదే పనిగా నేను ప్యాకింగ్ పోతే పోయింది, ప్యాక్ చేసుకొని ఎత్తుకొచ్చిన.
ఎత్తుకోవచ్చు ఎత్తుకోవచ్చు.
అలానే వ్యాలంటైన్స్ డేకి బాగా గుర్తుండిపోతుందని ఇచ్చా. మీకు కూడా గుర్తుంటుంది, మహేష్ కూడా గుర్తుంటుంది.
గుర్తుండా గుర్తుండా. మళ్ళీ నీకే తర్వాత ఓకే ఉండు ఉండు ఉండు, నీకు ఉండు, నీకు ఇచ్చిన తర్వాత ఏమంటే నువ్వు ఇచ్చినావు ఆ బేటా
ఏ నాకు ఏం తర్వాత బాగుంది.
సూపర్ టేస్ట్ ఉంటుంది అది.
ఈ వీడియో నీకు ఎలా అనిపించింది?
నాకు అస్సలు బాగానే అనిపించలే, బాగానే లేదు ఈ వీడియో.
బా.